Audio Jungle.
ముఖ్యంగా విశాఖపట్నం ప్రెస్ క్లబ్లో మిమ్మల్ని అందరినీ కలవడానికి నా తాలూకా ఆలోచనలు, ఆశయాలు, నేను ఏ విధంగా ముందుకు పోవాలి అని దాని గురించి మాట్లాడడానికి వచ్చాం. మరి అదేవిధంగా ఇప్పుడు నేను పెందుర్తిలో స్వతంత్ర అభ్యర్థిగా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మరి అదేవిధంగా ఇక్కడ మీరు అందరూ ఎలాగ ఆదరించారో ముప్పై సంవత్సరాల నుంచి, అదేవిధంగా అక్కడ ప్రెస్ సోదరులు కూడా అదే మాదిరిగా నన్ను అందరూ ఆదరిస్తున్నారు. నేను ప్రచారంలోకి ఆల్రెడీ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ తాలూకా ఈ ముప్పై సంవత్సరాల్లో నేను అక్కడ చేసిన సేవలు, గతంలో హాస్పిటల్ పెట్టడం కానీ, చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు నిర్విరామంగా ద్రోణరాజు గారు సత్యనారాయణ ఉన్నప్పటి నుంచి కూడా అక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉన్నా. అదేవిధంగా నేను మొన్న ఉగాది రోజున సడన్గా ముహూర్తం పెట్టడం వల్ల సంపద వినాయక టెంపుల్ దగ్గర మా యొక్క ఇండిపెండెంట్ కూడా ఒక జెండా, ఒక ఎజెండా, ఒక మేనిఫెస్టో ఉంటుంది. దాని మాదిరిగానే ఈ జెండా ఆవిష్కరణ, అలాగే ఈ కండువాలు కానీ విశాఖపట్నం జిల్లాలో రాజకీయాలకి రాటుదేరిన పెందుర్తి నియోజకవర్గంలో పెద్దలు ద్రోణరాజు సత్యనారాయణ గారు, ఎస్ఆర్ఎస్ అప్పలనాయుడు గారు, గుడివాడ గురునాథరావు గారు, అనేక మంది ఎమ్మెల్యేలు తయారు చేసిన ఘనత స్వర్గీయ ద్రోణరాజు గారు, ఎస్ఆర్ఎస్ అప్పలనాయుడు గారు.
గత ముప్పై మూడేళ్లుగా నేను ఆయన జీవితంలోకి వచ్చింది పంతొమ్మిది వందల తొంభైలో వచ్చాను. అప్పటికే ఆయన రాజకీయంగా ఉన్నారు. ఇప్పటికి మాకు పెళ్ళై ముప్పై మూడు సంవత్సరాలు వస్తున్నాయి, కంప్లీట్ అవుతున్నాయి. అప్పటికి ముప్పై మూడు సంవత్సరాలు అంటే అంతకు ముందు నుంచి ఆయన ఉన్నారు రాజకీయంగా. అంటే తెలిసి నాకు తెలిసి ముప్పై ఐదేళ్ల నుంచి రాజకీయంగా ఉంటూ ఇప్పటికీ కూడా ఎంతోమందికి అక్కడికి వచ్చిన ఎవరికి ఎలా గవర్నమెంట్ ఎవరికి ఇచ్చి సపోర్ట్ చేయమని చెప్పినా కూడా వాళ్ళందరినీ రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దడం జరిగింది. ఎందుకంటే ఆయన ఆ బాట ఎందుకు ఎంచుకున్నారంటే ఆయన తండ్రిని అనుసరించారు. కీర్తిశేష శ్రీ గుంటూరు రాంబాబు గారు కొడుకు శ్రీ గుంటూరు నరసింహమూర్తి గారు, ఆయన ద్వారా ఆయన తండ్రి అడుగుజాడల్లోనే నడుస్తూ ఆయన పదంలోనే కూడా ఎంతోమంది నాయకులు ఎవరిని ఎవరు ఎవరిని ప్రతిపాదించినా రాజకీయంగా ఎవరిని ప్రతిపాదించినా ఆ నాయకుని గెలిపించుకోవడం అనేది ఆ కుటుంబంలో వచ్చింది. అంటే ఇన్ని సంవత్సరాలుగా ముప్పై ఐదేళ్ళుగా ఎవరు వచ్చి ఎక్కడి నుంచి ఏ అభ్యర్థిని ఎవరు అంటే స్వగ స్వత వాళ్ళ నియోజకవర్గం కాకపోయినా బయట వాళ్ళు వచ్చి కూడా నిలబడి సహాయ సహకారాలు కావాలంటే వాళ్ళు గెలిపించి నిలబెట్టడం జరిగింది. ఎందుకంటే ఎంతసేపు కూడా మనం గుర్తించుకొని నేను అందరినీ కూడా ఇప్పుడు ఎక్కడని కాదు, పెందుర్తి నియోజకవర్గాన్ని కాదు ఏ నియోజకవర్గం అయినా ఆ లోకల్ అభ్యర్థిని మనం పెట్టుకుంటే అందులో అక్కడ ఉన్న వాళ్ళకున్న అనుభవం కానీ వాళ్ళతో మనం మమేకమయ్యే తీరు కానీ అక్కడ కష్ట నష్టాలు కానీ ప్రజలకు అందుబాటులో ఉంటారని మనం అర్థం చేసుకుని ప్రజలందరూ కూడా వాళ్ళని అర్థం చేసుకుని మీ ముందున్న మనిషిని మనం ఎన్నుకుంటే.